విజయవాడలోని తన ఇంట్లో జూద శిబిరం నడుపుతున్న న్యాయవాది ముష్టి శ్రీనివాసరావును పోలీసులు అరెస్టు చేశారు. గవర్నర్పేట పాలపర్తివారి వీధిలో శ్రీనివాసరావు ఒక్కరే ఇంట్లో నివసిస్తున్నారు. మిత్రులతో కలిసి జూద శిబిరం నిర్వహిస్తున్నట్లు టాస్క్ ఫోర్స్ పోలీసులకు సమాచారం అందింది. దీంతో గవర్నర్పేట ఎస్ఐ నారాయణమ్మ మెరుపు దాడులు చేశారు. పోలీసుల రాకను చూసి ముష్టి శ్రీనివాసరావు అక్కడి నుంచి పారిపోగా మిగతా 16 మందిని అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ముష్టి శ్రీనివాసరావు కోసం గాలించి అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి 47,000 రూపాయల నగదు, 13 ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన వారంతా వ్యాపారులు, ప్రైవేటు ఉద్యోగస్తులుగా పోలీసుల విచారణలో తేలింది.
మనకి గవర్నర్పేట పరిధిలోని పాలపర్తి వారి వీధిలో ఒక ఇంట్లో జూదం ఆడుతుండగా సుమారు 16 మంది 47,060 రూపాయలు క్యాష్ సీజ్ చేయడం జరిగిందండి. దానిలో తర్వాత వెరిఫై చేయగా అది ఎవరైతే ఆ హౌస్ ఎవరు, ఇది ఆర్గనైజ్ చేస్తున్నది ఎవరు, వీళ్ళందరూ కూడా మనం తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగిందండి. టోటల్గా 18 పర్సన్స్. ఆ హౌస్ వచ్చేసి ముష్టి శ్రీనివాస్ గారిది. ఇది నిన్న మధ్యాహ్నం 2 o'clockకి స్టార్ట్ అయింది. మనం ఈవినింగ్ పట్టుకోవడం జరిగింది. వీళ్ళంతా కూడా వేరియస్ ప్లేసెస్ అంటే వీళ్ళకి తెలిసిన వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది బయట వాళ్ళు మనకి ఖమ్మం డిస్టిక్, హైదరాబాదు, మనకి కృష్ణలంక, ఇలా మొగల్ రాజపురం, రకరకాల వేరియస్ ప్లేసెస్ నుంచి ఉన్నవాళ్ళు ఉన్నారు. అంటే ఆయన ఆ టైంలో ఇంట్లో లేడు, కాకపోతే అతను నాలెడ్జ్లో ఉండే ఇది జరుగుతుంది, కమిషన్ తీసుకుని అది ఇచ్చాడని చెప్పి మన ప్రాథమిక సమాచారం.